జామి వారు బాగానే చెబుతున్నారు, కానీ అవన్నీ కూడా నేను సానుకూలంగా తీసుకోవాలి. ఎప్పుడు కూడా నేను దాన్ని పాజిటివ్గా ఆలోచించాలి, కానీ నెగిటివ్గా చూశాను అనుకో నేను ఎదగలేను, మంచి విషయాలు మీకు ఇవ్వలేను. నేను ఎంకి పెళ్ళి సుబ్బు సావుకు వచ్చిందని పెట్టాను చూసారా, అందులో దోషాన్ని మీరు కనిపెట్టారా? అంటే నేను కామెడీ వీడియో కాబట్టి కొంచెం నేను కావాలని చేశాను. నా మిత్రులైనటువంటి పైడయ్య గారు పట్టేశారు. సుబ్బు పెళ్ళి ఎంకి చావుకు వచ్చింది, అది అసలు విషయం. ఇలా ఎన్నో కొన్ని ఉంటాయండి. ఇవన్నీ కూడా మీరే సరిదిద్దగలరు. ఎప్పుడు సరిదిద్దరు, ఎప్పుడు మీరు పట్టుకోగలరంటే నన్ను, నాలో తప్పుల్ని ఎప్పుడు మీరు చూడగలరంటే నేను మాట్లాడే విధానం కానీ, పలికే ఉచ్చారణ కానీ, చెప్పే విషయాన్ని కానీ ఎప్పుడు మీరు చే పూర్తిగా చూస్తేనే. అందువల్ల వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రియమిత్రులందరికీ నమస్సులు. ఈరోజు జామీ సుబోధలో మంచి చెడ్డ, ఈ మంచి చెడ్డ అనే గుణాల నుండి వ్యక్తులను ఎలా గుర్తిస్తాం అనే విషయం మీద ఒక్కసారి ద్వాపర యుగానికి వెళ్ళి ద్వాపర యుగంలో జరిగినటువంటి మహాభారత కథలో ఒక చిన్న ఆఖ్యానం ఇక్కడ చెప్పబడుతుంది. ఆ చిన్న ఆఖ్యానం ఏంటంటే, ఒకరోజు పరమాత్మ అయినటువంటి శ్రీకృష్ణుని దగ్గరకు ధర్మరాజు దుర్యోధనుడు వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ముందుగా దుర్యోధనుడు శ్రీకృష్ణుని సంబోధిస్తూ, కృష్ణ, నేను వంద మంది సోదరుల్ని నా నియంత్రణలో ఉంచుకోగలుగుతాను. నేను చెప్పినట్టే వాళ్ళు చేయవలసింది, వాళ్ళందరినీ కూడా నేను ఇలా గుప్పిట్లో పెట్టుకునే విధంగా ఉంటాను నేను. అదేవిధంగా నేను ఎప్పుడూ కూడా సార్వభౌమాధికా సార్వభౌమాధికారిగానే ఉండడానికి ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా జూదం చాలా తప్పు, మంచిది కాదని తెలిసి జూదాన్ని మా మామ శకునితో ఆడించాను. మరి ధర్మరాజు ఏంటి, ఎప్పుడు కూడా తన సోదరుల చే తన సోదరుల చేతిలో ఉంటాడు. సోదరులు చెప్పే విధంగా కూడా ఒక్కోసారి ప్రవర్తిస్తాడు.
దానితో పాటు పరమ వ్యసనమైనటువంటి చెడ్డ చెడ్డదైనటువంటి జూదాన్ని ఆడి ఓడిపోయి భార్యను కూడా పణంగా పెట్టాడు. అలాంటి వ్యక్తిని మంచివాడు అంటారేంటి ఈ లోకం? అదే నాకు అర్థం కావటం లేదు. ఏంటి కృష్ణ ఇందులో ఉన్న మర్మం అంటారు. శ్రీకృష్ణుడు చిన్నగా నవ్వుతాడు. నవ్వి, దుర్యోధన సమాధానం చెబుతాను, ముందు మీ ఇద్దరు ఒక పని చేయాలి. దుర్యోధన, నువ్వు ఈరోజంతా కూడా నీకంటే మంచివారు ఒక ఐదుగురిని తీసుకురా, వెతుకు, ఈ రోజంతా వెతుకు, ఈ రోజంతా సమయం ఇచ్చాను, నీకంటే మంచివారిని ఒక ఐదుగురిని తీసుకురా. ధర్మజ, నువ్వు కూడా నీకంటే చెడ్డవారిని ఒక ఐదుగురిని తీసుకురా. ఏ ఈ రోజంతా కూడా నువ్వు కూడా ప్రయత్నం చేసి, దుర్యోధనుడికేమో నీకంటే మంచివారు, ధర్మరాజుకేమో నీకంటే చెడ్డవారు అని పంపించడం జరుగుతుందన్నమాట. ఇద్దరు వెడలారు. ఆ రోజు గడిచింది. తర్వాత రోజు వచ్చారు. ఇద్దరు కూడా రిక్తహస్తాలతో వచ్చారు, ఉట్టి చేతులతోనే వచ్చారు, ఎవరిని తీసుకురాలే. కృష్ణుడు మొట్టమొదటిసారిగా ధర్మరాజుని అడిగాడు, మా దుర్యోధన అడిగాడు. దుర్యోధన, ఏంటి రిక్తహస్తాలతో వచ్చావు, నీకంటే మంచివారు ఒక్కరు కూడా లేరా అన్నారు. అవును కృష్ణ, ప్రతి వాడిలో చెడ్డ గుణమే. ఎవరిని పలకరించినా, ఎవరిని ఒక్కసారి అడిగినా, ఎవరిని వాడిని శోధించినా, ఏం చేసినా కూడా వాడిలో చెడ్డ కనపడుతుంది నాకు. మరి నాకంటే మంచివారు ఎక్కడున్నారు, అందుకే ఎవరిని తీసుకురాలేదు అన్నాడు. సరే ధర్మజ, నీకంటే చెడ్డవారు ఒక్కడ కూడా లేరా? పరమాత్మ, నేను ఎవరిని పలకరించినా, ఎవరిని అడిగినా, ఎవరిని పరిశీలన చేసినా ఏదో ఒక మంచి వారిలో కనబడుతుంది. మరి నాకు మంచే కనబడుతుంది కాబట్టి చెడ్డ ఎక్కడ కనపట్లేదు. అందువల్ల నాకంటే చెడ్డవారు ఎవరు నాకు కనబడలేదు అని చెప్పడం జరిగింది. చూసావా దుర్యోధన, నువ్వు వ్యక్తుల్లో చెడ్డను చూసావు, మరి ధర్మరాజు వ్యక్తుల్లో మంచిని చూశాడు. అందుకే ధర్మరాజుని అందరూ కూడా ప్రశంసిస్తూ ఉంటారు. అంటే వ్యక్తిలో మంచిని చూడాలి మనం, చెడ్డను కాడ చూడవలసింది. ప్రతి వ్యక్తిలో ఏదో ఒక చెడ్డ ఉంటుంది, కానీ మంచి కూడా ఉంటుంది. ఆ మంచిని స్వీకరించాలి. అర్థమైందా దుర్యోధన అని చెప్పడం జరిగింది. దుర్యోధనుడికి అసలు విషయం అర్థమైంది. అర్థమైన మరుక్షణం అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగిందనమాట. అంటే ఈ కథలో ముఖ్యమైన నీతి ఏంటంటే, ఎప్పుడూ కూడా మనం సానుకూల దృక్పథాన్ని, అనుకూల దృక్పథాన్ని కలిగి ఉండాలి. పాజిటివ్ థింకింగ్, మంచి ఆలోచనతో ఉండాలి. కానీ ప్రస్తుత ప్రపంచంలో తీసుకుంటే, ప్రస్తుత కాలంలో తీసుకుంటే ఎక్కడ చూసినా ప్రతికూల దృక్పథం, నెగిటివ్ థింకింగ్ మాత్రమే కనబడుతుంది. ప్రతి వ్యక్తిలో కూడా చెడ్డ చెడ్డ విషయాన్ని మనం గ్రహిస్తూ ఉంటాం. ప్రతి వ్యక్తిలో ఏదో చెడ్డ ఉందని ఆలోచిస్తుంటాం. వాడి చెడ్డనే ప్రస్తావిస్తా కానీ వాడిలో మంచిని ఎప్పుడూ ప్రస్తావించం. చూసారా? నిజమేనండి. మీరు ఒకసారి పరిశీలన చేయండి. అంతెందుకండి, మీరు పనిచేస్తున్నటువంటి మీ స్నేహితులు కానీ, శ్రేయోభిలాషులు కానీ, మీ మీ కొలీగ్స్ కానీ వాళ్ళు ఒక్కసారి పరిశీలన చేయండి. ప్రతి ఒక్కరు కూడా మంచి చెడ్డ రెండు గుణాలు ఉంటాయి. వాళ్ళు ఎక్కువగా మీరు చెడ్డని చూస్తారు, మంచిని చూడడానికి ఇష్టపడరు. ఎందుకంటే నేనే చాలా మంచివాడిని అనుకుంటాం, నేను చాలా మంచివాడిని, నాకంటే మంచివాళ్ళు ఎవరు లేరు అని దుర్యోధను లాంటి అహం కలిగిన వారు ఎక్కువగా ఈ సమాజంలో ఉన్నారు. మరి ధర్మరాజు లాంటి వాళ్ళు ఒక్క చెడ్డ కూడా వారిలో లేదని చెబుతాడు. అంటే అందరూ నాకంటే మంచివారే, చెడ్డవారు ఎక్కడున్నారు అనే భావం. ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి మనం ముఖ్యంగా చేయవలసింది ఇక్కడ ఈ సమాజంలో వ్యక్తులను ఎప్పుడూ కూడా మనం చెడు భావనతో చూడవద్దు. సానుకూల దృక్పథంతో, మంచి భావనతో చూడండి. అప్పుడు మనకు మంచి కనపడుతుంది. వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలను కానీ మంచి గుణాలను కానీ స్వీకరించడానికి ప్రయత్నం చేయండి. మనం కూడా వాటిని నేర్చుకొని తద్వారా ఉన్నతంగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మనలో ఉన్న చెడ్డ ఏమిటో ముందు గ్రహించాలి మనం. ఎవరినైనా నువ్వు వాడు చెడ్డవాడు వాడు చెడ్డవాడు అన్నావంటే అర్థం ఏంటి?
ఒక వేలు మాత్రమే చూపెడుతున్నావు, మరి నీ వైపు మూడు వేళ్ళు. ఈ మూడు వేలుని బొటన వేలు సపోర్ట్ కూడా చేస్తుంది, నువ్వే చెడ్డవాడు అనే విధంగా. అంటే ఒకరిని చెడ్డవాడు మనం ముద్ర వెయ్యే వేసేటప్పుడు అసలు నువ్వేంటి, దై your self, నిన్ను నువ్వు ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకో, నిన్ను నువ్వు ఒక్కసారి చదువుకో, ప్రపంచాన్ని చదివినట్టుంటుంది. అధ్యయనం చేయవయ్యా నీ గురించి, నువ్వు ఏం చేస్తున్నావు, నీలో ఉన్న గుణాలు ఏమిటి, నువ్వు ఏ విధంగా ప్రస్తుత సమాజంలో ఉంటున్నావు, సమాజానికి ఏ విధంగా తోడ్పాటు చేస్తున్నావు, సమాజంలో నీ పాత్ర ఏమిటి, నువ్వు చేస్తున్న ఉద్యోగంలో నీ యొక్క కర్తవ్యం ఏమిటి, నువ్వు చేస్తున్న ఉద్యోగాన్ని నువ్వు నిర్వర్తిస్తున్నావా సక్రమంగా అని ఒక్కసారి నువ్వు ఆలోచించుకో. కుటుంబానికి సక్రమంగా నువ్వు చేదోడు వాదోడుగా ఉంటున్నావా, కుటుంబంలో నీ పాత్ర ఏమిటి, సమాజంలో నీ పాత్ర ఏమిటి, స్నేహితుల దగ్గర నీ పాత్ర ఏమిటి, నువ్వు అందరితోనే సఖ్యతగా ఉండగలుగుతున్నావా, స్నేహితుల పట్ల సానుకూలంగా ఉండగలుగుతున్నావా, నీతో పనిచేసిన ఆ మిత్రుల పట్ల ఆ వ్యక్తుల పట్ల సానుకూలంగా ఉండగలుగుతున్నావా, ఒకసారి ఆలోచించుకో. ఆలోచించుకొని నీలో ఆలోచించుకుంటే నీ మనస్సాక్షి చెబుతుంది నీలో ఎన్ని చెడ్డ గుణాలు ఉన్నాయి, నీలో ఎంత అహం ఉంది, నీలో ఎంత స్వార్థ బుద్ధి ఉంది, ఈర్ష్యా ద్వేషాలు ఉన్నాయి, అన్నీ బయటపడతాయి. అప్పుడు ఇతరులను విమర్శించడానికి నువ్వు వెనకడుగేస్తావు, ఇతరుల్లో ఉన్నటువంటి మంచిని స్వీకరించడానికి ముందుకు వస్తావు. తద్వారా నువ్వు పునీతుడు అవుతావు, వాళ్ళలో ఉన్న మంచిని స్వీకరిస్తావు, నీలో ఉన్న చెడ్డని పారద్రోలుతావు. ఇలా ప్రతి ఒక్కరూ వారిని వారిని అధ్యయనం చేసుకుంటే, ప్రతి ఒక్కరూ వారి మనస్సాక్షి చెప్పినట్లు వింటే, ప్రతి ఒక్కరూ వారిని వారు ఎలాంటి వ్యక్తిలో ఏ విధంగా ఉంటున్నామో, ఏ విధంగా సమాజంలో ఉంటున్నామో, ఏ విధంగా తల్లిదండ్రుల పట్ల ఉంటున్నామో, ఏ విధంగా మన మిత్రుల పట్ల ఉంటున్నామో, ఏ విధంగా మన నిత్య కార్యక్రమాలు ఏ విధంగా చేస్తున్నామో, ఆ చేసిన దాంట్లో ఏ విధమైన పొరపాట్లు కనబడుతున్నాయా అని ఒక్కసారి ఎవరికి వారు ప్రశ్నించుకుంటే ఖచ్చితంగా మనకంటే చెడ్డోడు ఇంకొకడు లేడురా అనిపిస్తుందండి.
ధర్మరాజులాగా అందరూ మంచివాళ్ళే, నేనే చెడ్డవాణ్ణి, నేను మంచిగా మారాలి అనే ఆలోచన వస్తుందండి. ఎంత గొప్ప విషయం. కృష్ణ పరమాత్మ ఒక్కసారి ఎంత చాకచక్యంగా ఆ సమస్యను విడమర్చి చెప్పారు చూడండి. ప్రాక్టికల్ ప్రాక్టికల్గా చెప్పారు. ధర్మరాజుని పంపించాడు, దుర్యోధను పంపించాడు. నీకంటే మంచివారిని ఒక ఐదుని తీసుకురమ్మన్నాడు దుర్యోధన్ని, నీకంటే చెడ్డవారిని ఒక ఐదుని తీసుకురమ్మన్నాడు. ఇద్దరు ఉత్త చేతులతో రావడం జరిగింది. ధర్మరాజే మంచిని చూశాడు, దుర్యోధనుడేమో చెడ్డను చూశాడు. చూశారా? కాబట్టి మనము ధర్మరాజులా ధర్మరాజులాగా కాకపోయినా ధర్మ ప్రకారంగా మనం ఉండడానికి, మరి జోదం తప్పంటాం కదా మనం, మరి ధర్మరాజు జోదం ఆడాడు కదా. వ్యసనమే అంటే ఎంత మంచివాడైనా వ్యసనానికి లోనైతే ప్రమాదం ఏర్పడుతుంది, తత్ఫలితం అనుభవిస్తారు అని చెప్పడానికి ఆయన పాత్ర. ఆయన తెలుసుకోగలిగాడు, సమాజానికి మంచి నీతిని అందించాడు. మరి నిత్యం ఈ అహంతో, స్వార్థపరత్వంతో, అసూయ ద్వేషాలతో రగిలిపోతున్న దుర్యోధనుడి పరిస్థితి ఒక్కసారి పరిశీలించండి. ఎప్పుడూ కూడా ఆ పాండవులంటే అసూయ ద్వేషం, వారు ఎక్కడ ఎదిగిపోతున్నారు, ఎక్కడ తన మించిపోతున్నారని ఆ అసూయ ద్వేషాలే అగ్ని కణాలై మొత్తం కౌరవ వంశాన్ని సర్వనాశనం చేసింది. ఎంత గొప్ప చూడండి ఒకసారి. అసూయ ద్వేషాలు నిరంతరము కాలుతున్నటువంటి అగ్నిజ్వాలండి అవి, ఈర్ష్యాద్వేషాలు. అందుకే వాటి జోలికి మనం పోకూడదు. స్నేహస్తాన్ని అందించండి, మనసంతా ప్రశాంతంగా ఉంటుంది. కష్టకాలంలో నీకు తోడునిచ్చేది స్నేహం మాత్రమే. ఆ స్నేహాన్ని విడిచిపెట్టకండి. దుర్యో ధర్మరాజు కూడా చేసిన పని అదేనండి. శ్రీకృష్ణుని స్నేహాన్ని విడిచిపెట్టలేదు. కురుక్షేత్ర యుద్ధంలో ఇక్కడ కూడా దుర్యోధనుడు అర్జునుడు వస్తారు. ఇక్కడ యుద్ధం కాబట్టి అర్జునుడు రావడం జరుగుతుంది. కృష్ణుడు మొట్టమొదటిసారిగా ధర్మరాజుని కోరుకోమంటాడు. ఏమయ్యా దుర్యోధన, నేను యుద్ధం చేయను, ఆయుధం పట్టను, ఏదో ఉచిత సలహాలు ఇస్తాను, నాకు తోచిన పని చేస్తాను తప్ప ఆయుధం పట్టను, యుద్ధం చేయను.
నాకు బదులుగా ఓ లక్ష సైన్యాన్ని ఇస్తాను, నీకు లక్ష సైన్యం కావాలా నేను కావాలా కోరుకో అంటాడు. ఒక్కసారి దుర్యోధనుడు మనసులో నవ్వుకుంటాడు, ఈ యుద్ధం చెయ్యడు, ఆయుధం పట్టడు, ఇలాంటి వాళ్ళు మనకు అవసరమా? లక్ష సైన్యం మొట్టమొదటిసారి నన్ను అడగడం గొప్ప అయింది, అదే అర్జున్ అడుగుంటే సైన్యాన్ని కోరుకునేమో అని మనసు అనుకుంటే, ఆ కృష్ణ ఎంతైనా పాండవ పక్షపాతే కదా, ఎంత కోరుకున్నా అవకాశాన్ని నేను అర్జునుడికి ఇచ్చేసాను, నేనేదో లక్ష సైన్యాన్ని తీసుకుంటున్నాను, ఎప్పుడు అటువైపు ఉంటా కాబట్టి ఆ అవకాశాన్ని నిన్ను ఆహ్వానించే కార్యక్రమాన్ని అర్జునుడికి విడిచిపెట్టాను అన్నాడు. అంటే ఎంత తక్కువ చేసే చూసారా? అంటే అందరినీ తక్కువ అంచనా వేస్తాడు. అందుకే ఎవరిని మనం తక్కువ అంచనా వేయకూడదు, అది ఒక నీతి. ఇలా దుర్యోధనలో ఉన్నటువంటి దుర్గుణాలన్నీ కూడా అవి మంచి గుణాలుగే వాడు భావించుకుంటుంటాడు. వాడిలో ఉన్న ఈర్ష్యా దేశాలు కానీ, అహం కానీ, మా తల బిరుసు కానీ ఇవన్నీ మనం తీసుకుంటే చాలా గొప్ప అనుకుంటాడు వాడు. మరి ఇక్కడ పాండవుల్లో ఎవరు తీసుకున్నా చాలా వినయ గుణశీలురు. ధర్మరాజు ఎలా చెబితే అలా విన్న సోదరులు అందరూ మంచివారు. మంచి అనేది పాండవుల వైపు ఉంది, చెడు అనేది కౌరవుల వైపు ఉంది. చెడు కొద్ది కాలం మాత్రమే ఉంటుంది, శాశ్వతంగా ఉండేది మంచి. అది తాత్కాలికమైన చె మంచి తాత్కాలికమైన సంతోషాలతో, తాత్కాలికమైన భోగభాగ్యాలతో కొన్నాళ్ళు విర్రవీగారు పోయారు. కానీ పాండవులు అలా కాదు కదా, కొన్ని కష్టాలు పడినా చివరికి ధర్మమే గెలిచింది, మంచి గెలిచింది, చెడుపై మంచి ఎప్పుడు గెలుస్తుందని నిరూపించడం జరిగింది. ఇదండి మంచి చెడు యొక్క పరిస్థితుల్ని మీ అందరికీ అందించడం జరిగింది. మరి ఈ వీడియోను మొదటిసారిగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్స్ పెరగట్లేదు, అదే అంటున్నాను నేను. సబ్స్క్రైబ్ చేయండి, ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ యొక్క యూట్యూబ్ను ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో చూస్తున్నప్పుడు జామికి మనం సబ్స్క్రైబ్ చేసామా లేదా తెలిసిపోతుంది కదా. వీడియో క్రింద ఉంటుంది సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని ఒక్కసారి ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్డ్ అని వచ్చేస్తుంది, సబ్స్క్రైబ్ చేసినట్టు.
నోటిఫికేషన్ కూడా మనకు ఆ బెల్ సింబల్ని నొక్కితే మీకు నేను పంపించకుండానే ఈ వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. తద్వారా ఇంకా మంచి మంచి వీడియోస్ని నేను ఎప్పుడు పెట్టగలనంటే నాలో ఉత్సాహం పెరగాలి. ఉత్సాహం పెరగాలంటే మీరు సబ్స్క్రైబర్స్ రావాలి, పెరగాలి, వాచ్ టైం పెరగాలి. ఇది ప్రతిరోజు మీరు చూడండి. మంచి విషయాలు అని మీరు గ్రహిస్తేనే, నేను పంపి నేను చేస్తున్న వీడియోలో మంచిని గ్రహిస్తేనే మీరు చూస్తారని ఆశిస్తున్నాను. చివరి వరకు ఈ వీడియోని చూసిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాలో ఏమైనా ఈ వ్యాఖ్యానంలో కానీ నేను చెప్పే విధానంలో కానీ ఏమైనా లోటుపాట్లుంటే వెంటనే సరిదిద్దుతారు మీరు. మీరేమీ నేను చెప్పిన మాటే గొప్పది, మీరు మీది మీరు చెప్పినట్లే వింటారు, నేను చెప్పిందే గొప్పదని ఎప్పుడు అనుకోనండి. నేను కూడా మీ దగ్గర నుంచి నేర్చుకుంటాను. నేను కూడా నేర్చుకునే చెబుతున్నాను మీకు. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తాను. కొన్ని కొన్ని పుస్తకాల్లో ఉన్నటి విషయాల్ని, పెద్దల పండితుల యొక్క సలహాలు, పండితుల యొక్క సూచనలు, వారి వారి సాంగత్యము, ఇవన్నీ నేను చవి చూసే మీకు ఈ విజ్ఞానాన్ని అందిస్తున్నాను. కాబట్టి నాకు తెలిసింది నేను చెప్తున్నాను. ఇంకా నేను ఎంతో తెలుసుకోవాలి. నాకు తెలిసినది సముద్రములో నీటి బొట్టంత, ఒక బిందువు, సింధువులో బిందువు. చూసారా? అంతేనే నాకు తెలిసింది. మీ దగ్గర నుంచి నేను ఎంతో నేర్చుకోగలను. ఎలా? మీరిచ్చే కామెంట్స్ ద్వారా, మీరు పెట్టే కామెంట్స్ ద్వారా నేను చాలా నేర్చుకుంటాను. ఇంకా ఎలాంటి వీడియోస్ Jami Subodha నుంచి మీరు ఆకాంక్షిస్తున్నారు పెడతారు, తద్వారా ఇస్తాను. నేను ఇక్కడ ఏమైనా పొరపాట్లు ఎక్కడైనా దొర్లితే ఖచ్చితంగా మీరు కామెంట్లో తెలియపరుస్తారు. వాటిని సరిదిద్దుకుంటాం, మరొక వీడియోలు రాకుండా చూసుకుంటుంటాను. మరి మొన్నటి వీడియోలను ఒక్కసారి నా ప్రియమిత్రులు, అసలు మిత్రులు అంటే వారు చాలా మహానుభావులండి. వారు ఇటీవల ప్రధానోపాధ్యాయులుగా దుద్దుకూరు హై స్కూల్లో ప్రధానోపాధ్యాయులుగా పనిచేస్తూ వారు పదవీ విరమణ చేసుకున్నారు పైడయ్య గారు. వారు ఎప్పుడు నిరంతరం ఎన్నో గొప్ప గొప్ప విషయాలన్నీ కూడా చెబుతూ ఉంటారు. మంచి మంచి విషయాల్ని ప్రస్తావిస్తూ ఉంటారు, సలహాలు ఇస్తూ ఉంటారు. వారు చక్కగా ఆ విశ్లేషణ కూడా చేస్తూ ఉంటారు. వారు రిటైర్ అయిపోయినప్పటికి కూడా ఇంకా సమాజం గురించి ఆలోచన, సమాజంలో ఉన్నటువంటి ఆ దుష్ఫలితాలు కానీ, ఎక్కడైనా ఉన్నటువంటి చెడుని వాటిని ఖండించడానికి నిరంతరం చెడుని ఖండించడానికి ఆయన ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు, నిర్మొహమాటంగా చెబుతారు. నా వీడియోలో కూడా చూసి మీ వీడియోలో తప్పు కనబడుతుంది మా మాస్టారు, నన్ను అసలు గురువు గారు అనాలి వారిని, ఫ్రెండ్గా అంటారు ఆయన, మిత్రమా అంటుంటారు. నన్ను కూడా మిత్రమా అనమంటారు, కానీ ఒక్కోసారి నేను అనలేకపోతున్నాను. కానీ మిత్రుడు అనేది ఒక అద్భుతమైన పదవి అంటారు దాన్ని, అద్భుతమైన పదవి అండి మిత్రుడు. ఆ స్వచ్ఛమైన స్నేహము అద్భుతం. అలాంటి స్నేహితుడు అయినటువంటి శ్రీ పైడయ్య గారు నా వీడియోను కూడా చాలా వీడియోల్లో ఉన్నటువంటి లోపాలని వారు సరిపెట్టారు. ఇలాగ చాలా పెద్దలు ఉన్నారండి, ప్రసాద్ గారు, ఇంకా చాలా చాలా మంది మనకి తెలంగాణలో మహామహులు చాలామంది వీడియోలు చూసి జామి వారు బాగానే చెబుతున్నారు, కానీ కొన్ని కొన్ని పదాలు మీరు సరిగా పలకలేకపోతున్నారు, ఒక్కసారి ఉచ్చారణ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది అన్నమాట. అవన్నీ కూడా నేను సానుకూలంగా తీసుకోవాలి. ఎప్పుడు కూడా నేను దాన్ని పాజిటివ్గా ఆలోచించాలి కానీ నెగిటివ్గా చూశాను అనుకో నేను ఎదగలేను, మంచి విషయాలు మీకు ఇవ్వలేను నేను. మొన్న మీకు దీని ముందు వీడియో, ముందుగా ముందు వీడియో ఎంకిపెల్లి సుబ్బు సావుకు వచ్చిందని పెట్టాను చూసారా? అందులో దోషాన్ని మీరు కనిపెట్టారా? అంటే నేను కామెడీ వీడియో కాబట్టి కొంచెం నేను కావాలని చేశాను. నా మిత్రులైనటువంటి పైడయ్య గారు పట్టేశారు. సుబ్బు పెళ్ళి ఎంకి చావుకు వచ్చింది, అది అసలు విషయం. ఇలా ఎన్నో కొన్ని ఉంటాయండి, ఇవన్నీ కూడా మీరే సరిదిద్దగలరు. ఎప్పుడు సరిదిద్దరు, ఎప్పుడు మీరు పట్టుకోగలరంటే నన్ను, నాలో తప్పుల్ని ఎప్పుడు మీరు చూడగలరంటే నేను మాట్లాడే విధానం కానీ, పలికే ఉచ్చారణ కానీ, చెప్పే విషయాన్ని కానీ ఎప్పుడు మీరు చే పూర్తిగా చూస్తేనే. అందువల్ల వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడాలని నేను మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.